సౌదీలో ఉంటున్నామంటే జనరల్గా అందరూ ఏమడుగుతారంటే, సౌదీలో పెట్రోల్ కాస్ట్ చాలా తక్కువ అంట కదా, సౌదీలో ఆయిల్ బావులు ఉంటాయంట కదా, సౌదీలో వాటర్ కన్నా కూడా పెట్రోలే బాగా ఎక్కువగా దొరుకుతుందంట కదా, ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా అడుగుతూనే ఉంటారు. సో ఈరోజు మనం ముచ్చట ఏంది అంటే అసలు సౌదీ అరేబియాలో పెట్రోల్ కాస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ప్రజెంట్ అయితే మనం సౌదీ అరేబియా పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాము. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ పెట్రోల్స్ అయితే ఉన్నాయి. వన్ లీటర్ పెట్రోల్ వచ్చేసి టూ రియాల్స్ అనమాట. అసలు ఈ కంట్రీలో జనరల్గా వన్ రియాల్ టూ రియాల్కి ఏమీ రాదు. అలాంటిది టూ రియాల్స్కి వన్ లీటర్ పెట్రోల్ అంటే నిజంగానే చాలా చౌక. టూ రియాల్స్ అంటే ఇండియన్ కరెన్సీలో ఫార్టీ ఎయిట్ రూపీస్ అనమాట. మా కార్ ట్యాంక్ వచ్చేసి forty five litres. Forty five లీటర్స్కి approximately hundred riyals అయితే అవుతుంది. అంటే ఇండియన్ కరెన్సీలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫుల్ అయిపోతుంది. నిజంగానే చాలా చౌక కదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫుల్ ట్యాంక్ అంటే. ఇదేనండి ఇవాళ మన ముచ్చట కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మంచి మంచి సౌదీ అరేబియా రిలేటెడ్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసేయండి మరి. Thank you, bye.